Hello guys, Puri Konark Bhubaneswar round ట్రిప్లో Puri full video already upload చేశాను. సో ప్రజెంట్ నేను కోణార్క్ అయితే వచ్చేసాను. సో కోణార్క్లో చూడాల్సిన ప్లేసెస్ ఏంటి, ట్రిప్ డీటెయిల్స్ మొత్తం ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. Let's watch. Puri bus stand నుంచి కోణార్క్కి డైరెక్ట్ బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. నేనైతే ట్రావెల్స్ వాళ్ళని కాంటాక్ట్ చేశాను. నేను మీకు ఆ డీటెయిల్స్ తర్వాత చెప్తాను, ఎందుకంటే ఇప్పుడు ఒక మంచి బ్యూటిఫుల్ బీచ్ వ్యూ వస్తుంది, మళ్ళీ అది మిస్ అయిపోతాం. మేము ఇలా బస్సులో వెళ్తున్నాం, పక్క నుంచి ఆ బీచ్ అలా చూస్తూ ఉంటే వ్యూ చాలా చాలా బాగుంది. సో ఇప్పుడు మనం ట్రావెల్స్ గురించి మాట్లాడుకుందాం. ఈ ట్రావెల్స్ వాళ్ళు పూరి నుంచి మనల్ని కోణార్క్ అండ్ భువనేశ్వర్ తీసుకెళ్ళి అక్కడున్న ప్లేసెస్ అన్నీ చూపించి తిరిగి పూరిలో డ్రాప్ చేసేస్తారు. ఇలా తీసుకువెళ్ళడానికి వాళ్ళు టూ ఎయిటీ రూపీస్ తీసుకుంటారు. అడిషనల్గా వన్ ఎయిటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. మనం వెళ్ళిన ప్రతి ప్లేస్ దగ్గర టికెట్ కోసం వాళ్ళు అడిషనల్గా వన్ ఎయిటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. సో మనం ఫస్ట్ చంద్రభాగా బీచ్కి వచ్చాము. ఒడిస్సాలో తొలి సూర్యకిరణాలు ఇక్కడే ప్రసరిస్తాయట. బీచ్ అయితే చాలా చాలా బాగుంది, మీరే చూడండి ఎంత బాగుందో. నేనైతే ఈ బీచ్లో చాలా చాలా ఎంజాయ్ చేశాను. ఈ వీడియో కొంచెం లెంత్ ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ టెంపుల్ అయితే చాలా చాలా బాగుంది. సో నేను ఆ టెంపుల్ మొత్తం కవర్ చేసి వీడియో పెడుతున్నాను, అందుకే వీడియో కొంచెం లెంత్ ఎక్కువ ఉంది. ఇప్పుడు మనమైతే కోణార్క్ సూర్య దేవాలయం చూడడానికి అయితే వెళ్తున్నాము. ఇది ఒడిస్సాలోనే కాదు, ఇండియాలోనే one of the famous temple. ఎంతగానో ఎదురు చూస్తున్న టెంపుల్ ఎదురుగానే ఉంది. ఈ టెంపుల్లో విగ్రహం గాలిలో తేలుతూ ఉండేదట. అది ఎలా సాధ్యం? సో ఈ విషయం తెలియాలంటే ఫస్ట్ మనకి ఈ టెంపుల్ యొక్క చరిత్ర తెలియాలి. ఫ్యాక్ట్ ఛానల్ చెప్పినంత అలా కాకపోయినా నా స్టైల్లో నేను మీకు ఈ టెంపుల్ యొక్క హిస్టరీ చెప్తాను. దానికంటే ముందు ఇక్కడ మనకి ఎంట్రీ టికెట్, నేను ట్రావెల్స్ వాళ్ళతో వచ్చాను కాబట్టి వాళ్ళు ఆల్రెడీ టికెట్ తీసేస్తారు. మీరు ప్లాన్ చేసుకుంటే లెఫ్ట్ సైడ్ టికెట్ కౌంటర్ ఉంటుంది. ఆన్లైన్లో టికెట్స్ అవైలబుల్ ఉంటాయి, ఆఫ్లైన్లో కూడా మీరు టికెట్ తీసుకోవచ్చు. ట్రావెల్స్ వాళ్ళే మనకు ఒక గైడ్ని పెడతారు. సో అతనే టెంపుల్ హిస్టరీ అంతా కూడా మనకి ప్రతి ప్లేస్ దగ్గర చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. టెంపుల్ లోపలికైతే వచ్చేసాం. సో ఇంకా లేట్ చేయకుండా ఈ టెంపుల్ హిస్టరీ తెలుసుకుందాం. కోణార్క్ అన్న పదం, కోణ అంటే యాంగిల్, ఆర్కా అంటే సూర్యుడు నుంచి కోణార్క్ అన్న పదం అయితే వచ్చింది. టూరిస్ట్ గైడ్ ఇక్కడ మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సింహం అహంకారానికి చిహ్నమట, సింహం కింద ఉన్న ఏనుగు ధనానికి చిహ్నమట. ఆ రెండు కలిసి ఉంటే మనిషి పతనం అయిపోతాడు అనడానికి నిదర్శనమట. ఏనుగు కాళ్ల కింద ఒక మనిషి ఉన్నట్టుగా ఈ శిల్పాన్ని చెక్కారు. సో ధనం ఉండి అహంకారంతో ఉంటే కనుక వాళ్ళు పతనం అయిపోతారు అని చెప్పడానికి ఇలా చెక్కారట.
ఇప్పుడు మనం ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ గురించి మాట్లాడుకుందాం. ఈ టెంపుల్ని ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీలో తూర్పు రాజవంశానికి చెందిన నరసింహదేవ్ నిర్మించారు. ఈ ఆలయాన్ని పన్నెండు వందల కార్మికులు పన్నెండు సంవత్సరాలు చాలా కష్టపడి నిర్మించడం అయితే జరిగింది. ఈ టెంపుల్ పెద్ద సైజులో ఉండే రథం ఆకారంలో ఉంటుంది. రథానికి పన్నెండు జతల చక్రాలు ఉంటాయి. అవి ఇయర్లో పన్నెండు నెలల్ని, పన్నెండు రాసుల్ని ఇండికేట్ చేస్తాయట. డేలో ట్వంటీ ఫోర్ అవర్స్ని ఇండికేట్ చేస్తాయట. ఈ చక్రాల ఆధారంగా అక్కడ వాళ్ళు ఇప్పుడు కూడా ఎగ్జాక్ట్గా టైం చెప్పగలరట. రథాన్ని ఏడు గుర్రాలు లాగినట్లు కనిపిస్తుంది. అవి వారంలో ఏడు రోజుల్ని ఇండికేట్ చేస్తాయట. ఈ టెంపుల్ని నల్ల గ్రనైట్, ఎర్ర ఇసుకరాయితో కట్టారట. మనకి వరల్డ్లో ఉన్న వన్ అండ్ ఓన్లీ టెంపుల్ అలా కట్టిన టెంపుల్ ఇదొక్కటే. మనకి ఈ టెంపుల్లో మూడు సూర్యుని విగ్రహాలు కనిపిస్తాయి. అందులో ఒకటి బాల్యం, రెండోది యవ్వనం, మూడు వృద్ధాప్యాన్ని ఇండికేట్ చేస్తాయి. వాటినే ఉదయించే సూర్యుడు, మధ్యాహ్న సూర్యుడు, అస్తమించే సూర్యుడు అని కూడా పిలుస్తారు. ఇప్పుడు మనం ఈ గుడిలో ఉన్న విగ్రహం గురించి మాట్లాడుకుందాం. దాన్ని మొదట అసలు ఎవరు ప్రతిష్ఠించారు? శ్రీకృష్ణుడు కుమారుడైన సాంబడు కుష్టు వ్యాధితో బాధపడుతూ ఉండేవాడు. అతను ప్రతిరోజు ఈ కోణార్క్ టెంపుల్ దగ్గరలో ఉన్నటువంటి నదిలో స్నానం చేసి సూర్యుడిని పూజిస్తూ ఉండేవాడు. ఆయన పన్నెండు వందల సంవత్సరాలు సూర్యునికి తపస్సు చేయగా సూర్యుడు ప్రత్యక్షమై అతని కుష్టు వ్యాధిని నయం చేయడం అయితే జరిగింది. తన వ్యాధిని నయం చేసిన సూర్యదేవునికి ఒక ఆలయం కట్టించాలని సాంబడు అనుకున్నారు. అలా అనుకోగా తాను ఒకరోజు నదిలో స్నానం చేస్తూ ఉండగా ఆయనకి ఒక సూర్యదేవుని విగ్రహం అయితే దొరికింది. దానినే ఆయన ప్రతిష్ఠించారు. కానీ ఇప్పుడు ఆ విగ్రహం అక్కడ లేదు. ఏమైందో ఇప్పటికీ అది ఒక మిస్టరీనే. ఇప్పుడు మనం గర్భగుడి గురించి మాట్లాడుకుందాం. గర్భగుడి పైకప్పులో యాభై రెండు వేల కేజీల అయస్కాంతాన్ని అమర్చారు. అలా అమర్చి గర్భగుడిలో ఇనుముతో చేసినటువంటి సూర్యుని విగ్రహాన్ని పెట్టారు. అలా పెట్టగా ఆ స్ట్రాంగ్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఎఫెక్ట్కి ఈ సూర్యుని విగ్రహం గాలిలో తేలుతూ ఉండేదట. ఇది చెప్తుంటే వినడానికి ఇంత అద్భుతంగా ఉంటే ఒకప్పుడు దాన్ని అందరూ కళ్ళతో చూశారు. వాళ్ళకి ఇంకెంత అద్భుతంలా అనిపించిందో మనం మాటల్లో చెప్పక్కర్లేదు. ఏదేమైనా మన ఇండియన్ ఆర్కిటెక్చర్ని ఒక్క మాటలో చెప్పాలంటే అద్భుతమనే చెప్పచ్చు కదా. మనం ప్రజెంట్ కోణార్క్లో చూస్తున్నది ఫుల్ టెంపుల్ కాదు, దీన్ని ఆల్రెడీ డిమాలిష్ చేశారు. అది ఎందుకంటే ఈ టెంపుల్ సముద్రానికి దగ్గరలో ఉంటుంది. పోర్చుగీస్ దేశస్థులు వారి నౌకలు ఈ ఆలయానికి దగ్గరగా ఉన్న సముద్ర తీరం గుండా వెళ్తుండగా వాళ్ళ నౌకల్లో దిక్సూచి ముళ్ళు ఎటూ తిరగకుండా ఉండిపోయి వాళ్ళ నౌకలను ముందుకు వెళ్లకుండా చేస్తూ ఉండటంతో దానికి గల కారణం ఈ సూర్యదేవుని విగ్రహం అని తెలుసుకుని ఆలయం ధ్వంసం చేసి విగ్రహాన్ని తొలగించి వారి నౌకల మార్గాన్ని క్లియర్ చేసుకున్నారు. డిమాలిష్ చేసిన తర్వాతే ఈ టెంపుల్ ఇంత అద్భుతంగా ఉంటే చెయ్యకముందు ఇంకెంత అద్భుతంగా ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. ఎయిటీన్ ఎయిటీ ఫోర్లో యునెస్కో వారు ప్రపంచ వారసత్వ సంపదగా ఈ టెంపుల్ని గుర్తించారు. మన టెన్ రూపీస్ నోట్ మీద కూడా మనకి కోణార్క్ సన్ టెంపుల్ రథచక్రం అయితే ఉంటుంది కదా, మనందరికీ తెలిసిందే ఆ విషయం.
ఈ టెంపుల్లో మరొక అద్భుతం గురించి మాట్లాడుకుందాం. సూర్యదేవుని తలపై ఒక వజ్రపు కిరీటాన్ని ఉంచారు. సో దానితో ఉదయం వచ్చే సూర్యకిరణాలు కిరీటంపై పడగా ఆలయం మొత్తం మెరిసిపోయి చూడటానికి చాలా అద్భుతంగా కనిపించేదట. ఇది నాట్య మండపం, టెంపుల్కి ఎదురుగా ఉంటుంది. ఎవ్రీ ఇయర్ డిసెంబర్లో ఫైవ్ డేస్ ఇక్కడ ఫెస్ట్ జరుగుతుందట. ఈ నాట్య మండపంలో ఒడిస్సీ నృత్యానికి సంబంధించిన వన్ ట్వంటీ ఎయిట్ భంగిమలు అయితే ఉంటాయి. ఈ ఆర్కిటెక్చర్ చూస్తుంటే చూసే కొద్దీ చూడాలనిపిస్తోంది, ఒక అద్భుతంలా అనిపిస్తుంది. మీరు పూరి ప్లాన్ చేసుకున్నప్పుడు కోణార్క్ అండ్ భువనేశ్వర్ విజిట్ చేయడం అసలు మిస్ అవ్వకండి. ఈ రౌండ్ ట్రిప్ డీటెయిల్స్ కోసం మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ నేను భువనేశ్వర్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. పూరి వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు కోణార్క్ టెంపుల్ విజిట్ చేయడం అసలు మిస్ అవ్వకండి, ఎందుకంటే ఇది ఒక అద్భుతమనే చెప్పొచ్చు. Please subscribe my channel and thanks for watching.